హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాల్లో అమ్మవారికి నివేదించే నైవేద్యాలు ఒకటి పూర్ణం బూరెలండి. ఈ పూర్ణం బూరెలు అనేవి పర్ఫెక్ట్గా రావాలంటే పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలంటే మొదట ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలండి. నానపెట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. దీనిపైన తోపు కోసం ఒక గ్లాసు మినపగుళ్ళను తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో 2 గ్లాసులు రైస్ని తీసుకోవాలండి. అది రేషన్ రైస్ అయినా పర్వాలేదు, రెగ్యులర్గా వాడే సోనా మసూరి అయినా పర్వాలేదండి. వాటిని ఒక 4 గంటల పాటు నానపెట్టుకోవాలండి. నానపెట్టుకొని దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నానపెట్టిన శనగపప్పుని వాటర్ తీసేసి ఆ పప్పుని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలండి. కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక కప్పు పచ్చి శనగపప్పుకి 2 కప్పులు వాటర్ని వేసుకోవాలండి. వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అనేది ఇలా ఉడికిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ అనేది ఏదైనా ఉంటే వడకట్టేసుకోండి. ఆ వాటర్ అనేది రసంలో దేనిలో వాడుకుంటే బాగుంటుందండి. ఇలా పప్పు అనేది ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పప్పుని వాటర్ని సపరేట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండి అనేది ఒక 6 గంటలు నానిన తర్వాత ఇలా మనం దోశ పిండిలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ షుగర్ని వేసుకోవాలండి. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. షుగర్ వేయటం వల్ల బూరెలు అనేవి కలర్ అనేది బాగా వస్తుందండి. ఇలా కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. ఇలా పంచదార కూడా యాడ్ చేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా పంచదార కరిగేదాకా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో మనం ఒత్తుకుంటే మనకి పప్పు అనేది మెత్తగా అయిపోతుందండి. వేరేగా మిక్సీ పట్టుకొని పాకం పట్టుకొని ఇలా చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనకి పంచదార అంతా కరిగిన తర్వాత పిండి అనేది పప్పు అనేది ఇలా లూజ్గా అవుతుంది. ఇలా గరిటతో మనం ఒత్తుకుంటూ కలుపుకుంటూ చేస్తుంటే ఇలా పప్పు అనేది మెత్తగా అయిపోతుందండి.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ప్రిపేర్ చేయాలండి. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు ఒక 3 ఇలాచీని దంచుకొని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టి చేయకండి. కొబ్బరి ముక్కలు ఇష్టం లేకపోతే కొబ్బరి కూరను కూడా వేసుకోవచ్చండి. అలాగే పచ్చకర్పూరం చిన్నది ఇలా వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒక 5-6 నిమిషాలు ఇలా కలుపుకుంటూ చేస్తే మనకి ఈ పూర్ణం అనేది కాస్త దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఈ పూర్ణం అనేది కాస్త దగ్గరగా అవుతుందండి. ఇలా ఒక 2 to 3 minutes ఇలా కలుపుకుంటూ చేస్తే ఇలా మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయిందంటే మనకి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇంతకన్నా దగ్గరగా చేస్తే పూర్ణం అనేది చల్లారేటప్పటికి గట్టిగా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇలా చల్లార్చిన తర్వాత మాత్రమే మనకి పూర్ణాలు అనేవి చుట్టుకోవాలి. ఇలా దగ్గరగా అయిపోతుందండి చల్లారిన తర్వాత. ఇప్పుడు చేతికి కాస్త నెయ్యిని రాసుకోవాలండి. ఇలా రాసుకొని పూర్ణాలని చుట్టుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో పూర్ణాలు చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని అన్నీ కూడా ఇలాగే చేసి ఒక ప్లేట్లో పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండిని అనేది పిండిలో ఇలా పూర్ణం వేసుకొని ఇలా రెండు వేళ్ళతో తీసి వేసుకోవాలండి. ఇలా మాకు రాదండి, కష్టంగా ఉంది అనుకుంటే కనుక ఇలా స్పూన్తో వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చేతులతో వేయటం రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే పిండి అనేది విడిపోతుంది అనే టెన్షన్ కూడా లేకుండా చేసుకోవచ్చు. వేసిన వెంటనే కలపకూడదండి. ఒక 1 మినిట్ తర్వాత నెమ్మదిగా ఇలా గరిటతో తిప్పుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా టర్న్ చేసుకొని అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే మిగతా పూర్ణాలను కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇలా స్పూన్తో మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎన్ని బూరెలైనా వేసుకోవచ్చండి.
ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. వేసిన వెంటనే తిప్పితే కనుక మనకి పూర్ణం అనేది విడిపోతుంది. ఒక 1 are 2 minutes తర్వాత మనం టర్న్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంతే అండి, అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయటమే అండి. చాలా సింపుల్ కదండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మార్నింగ్ మనం ఇలా ప్రసాదాలు చేసేటప్పుడు టెన్షన్ లేకుండా మనం పూర్ణాలని ఈజీగా హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేశారంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.